ఏలూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో శుక్రవారం సంక్రాంతి పండుగ కన్నుల పండుగగా నిర్వహించారు. నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు దంపతులు, కమిషనర్ సంక్రాంతి వెంకటకృష్ణ, కార్పొరేటర్లు, అధికారులు, సిబ్బంది సాంప్రదాయ దుస్తులు ధరించి వేడుకలో పాల్గొన్నారు. కార్యాలయ ఆవరణలో గంగిరెద్దులు, హరిదాసులు, బుడబొక్కల వాళ్లు వాయిద్యాలను వాయిస్తూ సందడి చేశారు. మెప్మా సిబ్బంది పాయసం, అరిసెలు, సున్నుండలు, ఇతర పిండి వంటలను తయారు చేసి ప్రదర్శించారు. కార్యాలయ సిబ్బంది ఏర్పాటు చేసిన బొమ్మల కొలువు అందరినీ ఆకర్షించింది. కార్యాలయ ఆవరణ మొత్తాన్ని ఉద్యోగులు రంగవల్లులతో నింపేశారు. చిన్నారులకు భోగిపళ్లు పోశారు. తొలుత కార్యాలయ ఆవరణలో ఏర్పాటు చేసిన విష్ణుమూర్తికి మేయర్ దంపతులు పూజలు చేశారు. ఈ సందర్భంగా నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ సంక్రాంతి పండుగను నగర ప్రజలందరూ ఆనందోత్సవాలతో జరుపుకోవాలని అన్నారు. అందరి ఇళ్లు సిరి సంపదలతో తులతూగాలని ఆకాంక్షించారు. నగర ప్రజలకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. నగర కమిషనర్ సంక్రాంతి వెంకటకృష్ణ మాట్లాడుతూ నగర ప్రజలు ఆయురారోగ్యాలతో జీవించాలని అన్నారు. ఏలూరును సుందర నగరంగా తీర్చిదిద్దడానికి అందరూ సహకరించాలని కోరారు. కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ గుడిదేశి శ్రీనివాస్, అదనపు కమిషనర్ బాపిరాజు, డిప్యూటీ కమిషనర్ రాధా, కార్పొరేటర్లు సబ్బన శ్రీనివాసరావు, కల్వకొల్లు సాంబా, జిజ్జువరపు విజయ నిర్మల, అన్నపనేని భారతీ రవి, మునగాల కేదారేశ్వరి జగదీష్, MEPMA P D Emmanuel, P O Krishnamurthy, secretary Prabhudasu, municipal A E, M E, డిఈలు, ఏఈలు, సిఓలు, ఆర్పీలు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు మన మున్సిపల్ కార్పొరేషన్ లో మరి అధికారులు, అలాగే గౌరవ కార్పొరేటర్లు, డిప్యూటీ మేయర్లు అందరూ కూడా కలిసి, సిబ్బంది అందరం కూడా కుటుంబ సభ్యులతో అలాగే చిన్నారులతో అందరితో కలిసి ఈ యొక్క సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి తెలుగు వారందరికీ కూడా అతిపెద్ద పండుగ అయినటువంటి ఈ సంక్రాంతి సంబరాల్ని మరి పల్లెల్లో కానివ్వండి, పట్టణాల్లో కానివ్వండి, ఎంతో అంగరంగ వైభవంగా ఈ సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం మనం చూస్తూ ఉంటాము. ముఖ్యంగా భోగి మంటలు, అలాగే గంగిరెద్దు విన్యాసాలు, అలాగే మరి హరిదాసు సంకీర్తనలు, ఇలా అనేక కార్యక్రమాలు చేసుకుంటూ పెద్ద ఎత్తున మరి ఇక్కడ అందరం కూడా కలిసి ఈ సంక్రాంతి సంబరాలు పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి కుటుంబంలో కూడా అందరికీ కూడా సిరి సంపదలు, ఆయురారోగ్యాలు ఉండాలని ఈ సంక్రాంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి అందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మన ఏలూరు కార్పొరేషన్ పరిధిలో మన శాసనసభ్యులు శ్రీ ఆళ్ళ నాని గారి సారథ్యంలో ఏలూరు నగరాన్ని కోట్లాది రూపాయలతో అభివృద్ధి పనులు చేసుకుంటూ ఉన్నాము. పక్కన సంక్షేమ కార్యక్రమాలు ప్రతి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూ ఉన్నాము. మరి అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మరి ఈ యొక్క సంక్రాంతిలో పేదవారందరూ సంతోషంగా ఉండాలని మరి అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు మరి పెన్షన్ కూడా మూడు వేల రూపాయలు చేయడం మరి చాలా సంతోషం. పేదలందరూ కూడా ఈరోజు సంతోషంగా ఉన్నారు. మరి ఈ యొక్క సంక్రాంతిని పురస్కరించుకొని మరి మన జగన్మోహన్ రెడ్డి గారు అలాగే మన శాసనసభ్యులు శ్రీ ఆళ్ళ నాని గారికి అందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఏదైతే పేదవారందరూ కూడా సంతోషంగా ఉండాలి, ప్రతి నెల కూడా సంక్రాంతి లాగే మన జగన్మోహన్ రెడ్డి గారు పేదవారికి మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇంకా రానున్న రోజుల్లో కూడా మనందరం కూడా మరి పేదవారందరూ కూడా ముఖ్యంగా సంతోషంగా ఉండాలంటే, ఈ యొక్క సంక్షేమం ఎక్కడ ఆగకుండా ఉండాలంటే మరి మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకునే చేసుకుంటేనే మరి ఇవన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని తెలియజేసుకుంటూ ప్రతి పేద పేద ప్రజలందరూ అలాగే నగర ప్రజలు, రాష్ట్ర ప్రజలందరూ కూడా మన జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలియజేయాలని తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నగర ప్రజలందరికీ కూడా భో భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రోజున మరి ఏలూరు నగరపాలక సంస్థలో గౌరవ మేయర్ గారి ఆధ్వర్యంలో గౌరవ డిప్యూటీ మేయర్లు, గౌరవ కార్పొరేటర్లు, గౌరవ కోఆప్షన్ మెంబర్లు, గౌరవ కమిషనర్ గారు, ఆఫీస్ అధికారులు అందరి సమక్షంలో ఈ రోజున సంక్రాంతి సంబరాలు చాలా ప్రజలందరి మధ్యలో ఆనందంగా జరుపుకోవడం చాలా సంతోషం, చాలా ఆనందంగా ఉన్నది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో తొలిగా వచ్చేటటువంటి భోగి, సంక్రాంతి, కనుమ పండుగలు, ఈ పండుగలకి పురస్కరించుకొని ఈ రోజున మరి అనేక రకమైనటువంటి పిల్లల మధ్యలో మరి అనేక రకమైనటువంటి ఆనందోత్సాహాలతో ఈ కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. మరి అట్లాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆయన తలంపు చేసినటువంటి ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవ్వాలని చెప్పేసి, అట్లాగే మా శాసనసభ్యులు వారు, గౌరవ శాసనసభ్యులు వారు ఆళ్ళ నాని గారు తలపెట్టిన ప్రతి పని కూడా విజయవంతంగా జరగాలని చెప్పేసి గౌరవ మేయర్ గారు, గౌరవ డిప్యూటీ మేయర్లు, అట్లాగే గౌరవ కార్పొరేటర్లు మేమందరం కూడా ప్రజల కోసం కష్టపడేటువంటి శక్తి ఆ భగవంతుడు మాకు కలగజేయాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇట్లాగే మీ అందరి మన్నలను కోరుకుంటూ మీ అందరికీ అండదండలుగా ఉండి ఉండాలని చెప్పేసి మీ అందరి ఆశీస్సులు మాకు కావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సంస్కృతి సంప్రదాయాలకి ఆలవాలం ఈ సంక్రాంతి. సంవత్సరంలో మొదటి నెలలోనే రైతులందరికీ కూడా పంట చేతికి వస్తుంది కాబట్టి ఆ యొక్క లక్ష్మిని పూజించటం, అదేవిధంగా పొంగలు చేసుకోవటం, అల్లుళ్ళు అత్తగారింటికి రావటం, ఆడపిల్లందరూ కూడా వరలక్ష్మి వ్రతం చేసుకోవటం, పశువులు పూజించుకోవటం, మనం చేసేటువంటి పనిముట్లను పూజించుకోవటం, ఈ విధంగా మన యొక్క సంస్కృతి మొత్తం కూడా ఈ యొక్క సంక్రాంతి పండుగలో నిబిడీకృతమై ఉంది. అటువంటి తెలుగువారి సంస్కృతి సంప్రదాయాలని తప్పనిసరిగా తీసుకెళ్లాల్సిన బాధ్యత అందరి మీద ఉంది కాబట్టి దాన్ని గుర్తు చేసుకుంటూ ఈ రోజున మా మేయర్ గారి యొక్క ఆధ్వర్యంలో ఏలూరు నగరపాలక సంస్థలో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకున్నాము. ఈ సందర్భంగా నగరంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మంచి జరగాలని, ఆనందోత్సాహాల మధ్య ఈ సంవత్సరం అంతా గడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నగర ప్రజలందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.